అయితే ఒప్పుకో అనేది సిద్ధాంతంతో చేస్తే ఇప్పుడు దాకా శ్రమ పడి వేణన్న ఎస్పీ గారిని బతిలాడితే సౌండ్ కొంచెం తక్కువ చేసి వేణారెడ్డి గారే దగ్గరుండి చెప్తేనే డీజే పెట్టండి, లేకపోతే లేదని అంటే తెచ్చినాం. అందరూ సంతోషంగా మన జాతి కోసం అన్న ఎంత శ్రమ తీసుకుంటే అంత శ్రమ. ఇది కాదన్నా, అది పరిస్థితి బాగలే. ఇప్పుడు మీకు కాదు, మేము ఆడ ఫోన్ చేస్తే ఈనటోళ్ళకి అర్థమైంది. ఈ డీజే ఇంత ఉన్నదని తెలియదు మనకు. అంత ఘోరంగా ఉంది కాబట్టి అందరు మన కాబట్టి ఇది చేసిన అందరు దయచేసి ఒక్క నిమిషం అన్న.
తీజ్ పండుగ సందర్భంగా మన 16వ వార్డులో ఉండబడిన ఈ తిరుమల నగర్ ప్రాంతంలో ఉండబడిన ముత్యాలమ్మ గుడి దగ్గర ఈరోజు బ్రహ్మాండంగా గిరిజన మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ తీజ్ పండుగ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్న అక్కలకు, అమ్మలకు, సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. తీజ్ పండుగ శ్రావణ మాసంలో ఏదైతే రాఖీ పౌర్ణమి రోజున ప్రారంభమై 9 రోజులు గోకులాష్టమి తెల్లారి దీని నిమజ్జన కార్యక్రమం జరుపుకోవడం ఒక ఆనవాయితీగా గతంలో పూర్వకాలం నుంచి కూడా గిరిజన తండాలలో ఇది ఆనవాయితీగా యువతులు, పెళ్లి కాని యువతులు దీంట్లో ఒక గంపలో పుట్టమట్టి తెచ్చి దాంట్లో కొన్ని గోధుమలు చల్లి రోజువారీ కూడా వాటికి మూడు పూటలు కూడా నీళ్లు పోస్తూ నృత్యాలు, పాటలతోటి నృత్యాలు చేస్తూ నీళ్లు పోస్తూ 9 రోజులు దీన్ని దిగ్విజయంగా భక్తి శ్రద్ధలతోటి ఉపవాసాలతోటి ఉండి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకునే మహిళలు. ఇది మూడవ సంవత్సరం సూర్యాపేట మున్సిపాలిటీ పట్టణ పరిధిలో ఇది తీజ్ ఒకటి గిరిజన సాంప్రదాయాలకు, గిరిజనులకు ఒక అందరికి కూడా, పట్టణ ప్రాంతాల్లో ఉండబడి నివసిస్తున్న అందరికి కూడా ఇది చూసి కన్నుల పండుగగా బ్రహ్మాండంగా ఈరోజు ఇక్కడ 170, 180 కుటుంబాలు పాల్గొంటున్నట్టు మన సోదరులు రాజేష్ నాయక్ గారు, వీరన్న నాయక్ గారు, మంగతా గారు, ఇంకా పెద్దలందరికీ కూడా ఈ విషయం చెప్పడం. నేను కూడా గతంలో ఈ కార్యక్రమంలో అటెండ్ అయినాను, కానీ పూర్తి స్థాయిలో ఈరోజు వాస్తవంగా నీకు జ్వరంతో పడుకొని ఉంటిని. ఇప్పుడే మన వీరన్న గారు అయితేంది, అజయ్ గారు అయితేంది, మన ఎండిఓ గారు అయితేంది, అందరూ వచ్చి, నేను నాగు గారు వస్తే పడుకున్న లేపి నన్ను లేచి ఇట్లా డీజే ప్రాబ్లం అవుతుంది అని చెప్తే పొద్దుగాలే ఒకసారి నేను చెప్పి ఉంటిని. అంటే కొంచెం అస్పష్టత ఉండే. ఇప్పుడు సిఐ గారితో, డిఎస్పీ గారితో, ఎస్పీ గారితో పర్మిషన్ తీసుకొని ఒక గంట సేపట్లో ఈ కార్యక్రమంను కొద్దిగా ప్రశాంతంగా ముగించుకుంటానికి అవకాశం కల్పించారు పోలీస్ వారు, ఎస్పీ గారికి. ఇదే స్ఫూర్తితోటి మళ్ళా రాబోయే సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున తీజ్ పండుగ విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద. ఒక్క గిరిజనులే కాదు, మీతో అండగా మేమందరం కూడా మీకు అండగా ఎల్లవేళలా ఉంటామని కూడా తెలియపరుస్తూ మరొకసారి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.
దయచేసి డీజే ఎక్కడున్నా పాట స్టార్ట్ చేయాలి. దయచేసి అవుతుంది. ఆల్రెడీ ఇవి తీజ్ పండుగ ఇంకా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మళ్ళీ మాకు రాలేదు, మాకు రాలేదు అని ఎవరు అనుకోవద్దు. దయచేసి తీసుకోవాలి. ఎవరి గుల్లలు తీసుకోలేదో వాళ్ళు దయచేసి తీసుకోవాలి.
తీసుకొని రెండు లైన్లుగా నిలబడమను.
సాంప్రదాయంగా పెడతారు కాబట్టి ఆ రకంగా నెట్టుకోకుండా దయచేసి అందరూ ఇది అది మా సాంప్రదాయం అన్న, అది దేవుని దగ్గర పెట్టుకుంటాం. అది తీసుకుపోయి 9 రోజులు మా అమ్మాయిలు కష్టపడి ఉపవాసం ఉండి కష్టపడి ఈరోజు ఆ గోధుమ తెంపి పెద్దరికంగా పెద్దవాళ్ళను గౌరవించే సాంప్రదాయం కాబట్టి అది మా అమ్మాయిలు తెంపి మన వేనారెడ్డి గారికి ఇది చేయాలని కోరుకుంటూ, అట్లే మన పెద్దలందరినీ కూడా మహిళలు అమ్మాయిలకు అయిపోయింది. आपण दादा 3 किलोमीटर जाणलो का?
దయచేసి డీజే ఎక్కడున్నా పాట స్టార్ట్ చేయాలి చెప్పి పెద్దరికంగా పెద్దవాళ్ళను గౌరవించే సాంప్రదాయం కాబట్టి అది మా అమ్మాయిలు తెంపి మన వేణారెడ్డి గారికి ఇది చేయాలని కోరుకుంటూ, అట్లే మన పెద్దలందరినీ కూడా మహిళలు అమ్మాయిలకు అయిపోయింది.
అయితే ఒప్పుకో అనేది సిద్ధాంతంతో చేస్తే ఇప్పుడు దాకా శ్రమ పడి వేణన్న ఎస్పీ గారిని బతిలాడితే సౌండ్ కొంచెం తక్కువ చేసి వేణారెడ్డి గారే దగ్గరుండి చెప్తేనే డీజే పెట్టండి, లేకపోతే లేదని అంటే తెచ్చినాం. అందరూ సంతోషంగా మన జాతి కోసం అన్న ఎంత శ్రమ తీసుకుంటే అంత శ్రమ. ఇది కాదన్నా, అది పరిస్థితి బాగలే. ఇప్పుడు మీకు కాదు, మేము ఆడ ఫోన్ చేస్తే వినేటోళ్ళకి అర్థమైంది. ఈ డీజేకి ఇంత ఉన్నదని తెలియదు మనకు. అంత ఘోరంగా ఉంది కాబట్టి అందరు మన కాబట్టి ఇది చేసిన అందరు దయచేసి ఒక్క నిమిషం అన్న.